హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, మీకు క్వాలిటీగా ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. అదేవిధంగా మనకు యాప్లో టీజీ టెట్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంది మిత్రమా. సో ప్రతి ఒక్కరు ఆ యొక్క టెస్ట్లను రాసే ప్రయత్నం చేయండి, గ్రాండ్ టెస్ట్లను రాయండి. మీకు తప్పకుండా మీ యొక్క టెట్ మార్కులు పెరగడంలో ఖచ్చితంగా మన యొక్క టెస్ట్లు చాలా ఉపయోగపడతాయి మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఇంకా రాయని వారు రాయని మిత్రులు కావచ్చు, ఇంకా రాసేవారు కావచ్చు, తప్పకుండా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీకు ఖచ్చితంగా ఆ స్కోర్ పెరగడంలో అవి యూస్ఫుల్ అవుతాయి మిత్రమా. రైట్ మిత్రం, ఇక మనము మొదటి అప్డేట్ తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. రైట్, మొదటి అప్డేట్, ప్రీ ప్రైమరీ విద్యలో యూకేజీ మాత్రమే రెండు వందల పది ప్రాథమిక పాఠశాలల్లో ప్రారంభం. త్వరలో మరో ఏడు వందల నుంచి ఎనిమిది వందల బడులు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. చూడండి, ఇక్కడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రవేశపెట్టిన ప్రీ ప్రైమరీ విద్యలో యూకేజీ విద్యార్థులు మాత్రమే ఉంటారు. పూర్వ ప్రాథమిక విద్య అంటే సాధారణంగా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ అని భావిస్తారు. కానీ విద్యాశాఖ వర్గాలు మాత్రం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ప్రారంభించిన ప్రీ ప్రైమరీ తరగతుల్లో యూకేజీ మాత్రమే ఉంటుందని చెబుతున్నాయి. సో పన్నెండు జిల్లాల్లోని రెండు వందల పది ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక తరగతులను ప్రారంభిస్తూ విద్యాశాఖ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఒక్కో పాఠశాలలో ముప్పై మందిని చేర్చుకుంటారు. ప్రస్తుతం ప్రాథమిక పాఠశాలలో ఐదేళ్లు నిండిన వారిని ఒకటో తరగతిలో చేర్చుకుంటారు. దీని ప్రకారం నాలుగేళ్లు నిండితే యూకేజీలో ప్రవేశం కల్పిస్తామని సమగ్ర శిక్ష వర్గాలైతే చెప్తున్నాయి. యూకేజీ విద్యార్థులు పాఠాల సిలబస్కు ఎస్సీఈఆర్టీ నిపుణులు దాదాపుగా రూపకల్పన చేశారు. త్వరలోనే పాఠ్య పుస్తకాలను అందజేయనున్నారు. సో పాఠాల బోధనకు ఒక విద్యా వాలంటీర్తో పాటు చిన్న చిన్నారులకు సపర్యాలు చేసేందుకు ఆయాను కూడా నియమిస్తామని చెప్తున్నారు. సో ఇక్కడ ఈ విద్యా వాలంటీర్ల విషయంలో సో లోకల్లో ఉన్న క్యాండిడేట్, ఆ విలేజ్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది ఉమెన్స్కి. సో అక్కడ ఉన్నటువంటి ఉమెన్స్ కావచ్చు, గర్ల్స్ కావచ్చు, సో అక్కడ వారైతే నియమించుకునే అవకాశం ఉంటుంది. ఆ స్కూల్ టీచర్ హెచ్ఎంకి బాధ్యతలు ఉంటాయి దాదాపుగా. సో ఆ విద్యా వాలంటీర్ కావచ్చు, ఆయాని వారు నియమించుకునే అవకాశం ఉంది. సో శాలరీస్ కూడా అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళకి వచ్చిన ప్రీ ప్రైమరీకి సంబంధించిన ఫండ్ నుంచి అక్కడ శాలరీకి సంబంధించిన అమౌంట్ కూడా వస్తుంది, దాన్ని మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ విద్యా వాలంటీర్కి సంబంధించిన శాలరీ కూడా మీకు టెన్ థౌజండ్ పై ఉండే అవకాశం ఉండొచ్చు. సో దానికి సంబంధించిన విధి విధానాలు వస్తాయి. సో దాదాపుగా అక్కడ తీసుకునేటప్పుడు ఆ లోకల్ క్యాండిడేట్, అదేవిధంగా వారు చదివినటువంటి చదువును కూడా పరిగణలోకి తీసుకుంటారు. దాదాపుగా ఫస్ట్ అయితే టీటీసీ అండ్ టెట్ క్వాలిఫై అయిన వారికి అక్కడ ఉన్నటువంటి టీచర్స్ ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో ఆయాన్ని తీసుకునేటప్పుడు కూడా ఇద్దరిని కూడా దాదాపుగా టీటీసీ చేసిన వాళ్ళని తీసుకుంటే పిల్లలకు చాలా యూస్ఫుల్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ఈ విద్యా వాలంటీర్కి సంబంధించిన అంశాన్ని అయితే ఆ లోకల్ ఉన్నటువంటి క్యాండిడేట్స్కి తీసుకునే అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో విద్యా వాలంటీర్లు కనీస విద్యా అర్హతలను అయితే ఇంటర్మీడియట్గా నిర్ణయిస్తామని, ఎంపిక తర్వాత వారి ప్రత్యేక శిక్షణ ఇస్తామని చెప్పారు. సో ఇక్కడ ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిన వారికి క్వాలిఫైడ్ టీ క్వాలిఫైడ్గా అయితే వీరు ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ లోకల్ ఉన్నటువంటి హెచ్ఎంస్ ఆ యొక్క ఉన్నటువంటి అప్లికేషన్ పరంగా సో అక్కడ ఫస్ట్ ప్రయారిటీ అంటే మంచి TET and TET and qualify అయినటువంటి మిత్రులు, డిఎడ్ చేసినటువంటి మిత్రులకు ఉమెన్స్కి అవకాశం అనేది ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో వెయ్యి బడిలో ప్రారంభించాలని సీఎం ఆదేశించారు, కానీ కుదరలేదు. నెక్స్ట్ మళ్ళీ ఏడు వందల నుంచి ఎనిమిది వందల బడిలో స్టార్ట్ అయ్యే అవకాశం అవుతుంది. సో దీని ద్వారా ప్రభుత్వ స్కూళ్ళలో స్ట్రెంత్ అనేది పెరిగే, ఎన్రోల్మెంట్ పెరిగే అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. సో ఈసారి చాలా స్కూళ్ళలో ప్రభుత్వ స్కూళ్ళలో ఎన్రోల్మెంట్ పెరుగుతుంది. సో ఈ విద్యా వాలంటీర్కి సంబంధించిన అంశాన్ని కూడా ఇంటర్మీడియట్గా విద్యా అర్హతగా అయితే నిర్ణయిస్తామని చెప్పినట్టు ఒక అప్డేట్ని అయితే మనం చూస్తున్నాము. సో దాదాపుగా ఈ యొక్క ఎంపిక ప్రక్రియ కూడా ఆ యొక్క స్కూల్ హెచ్ఎంలకు ఇచ్చే అవకాశం అనేది ఉంటుంది. సో మళ్ళీ అప్డేట్ వస్తే నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటి వరకు ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి అంశాన్ని గమనించినట్లయితే సో ఆ యొక్క ఆ యొక్క హెచ్ఎంను నియమించుకునే అవకాశం అయితే ఉండే. సో నెక్స్ట్ మళ్ళీ విధి విధానాలు ఎలా పెడతారో చూద్దాం. సో దానికి సంబంధించిన అప్డేట్స్ నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ అప్డేట్, వివిధ శాఖల్లో ఉద్యోగాలు భర్తీ చేయాలి, బీఈడీ సంఘం రాష్ట్ర నేత కిరణ్ గౌడ్. సో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని బీఈడీ సంఘం రాష్ట్ర నేత కోటగిరి కిరణ్ గౌడ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ అన్ని రకాల ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తామని నాంచుతున్నారని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ప్రభుత్వంలోని మంత్రి కొలువులేమో భర్తీ మంత్రి కొలువులేమో భర్తీ చేసుకుంటున్నారు, కానీ వివిధ పాఠశాలలో ఉన్న దాదాపుగా పదిహేను వేలకు పైగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. వెంటనే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కనీసం డెబ్బై శాతానికి తగ్గకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా ద్వారా భర్తీ చేయాలని కోరడం జరిగింది. లేని పక్షంలో టెట్ పరీక్ష పూర్తి కాగానే జూలైలో భారీ ఎత్తున పాదయాత్ర నిర్వహించి రాష్ట్ర విద్యాశాఖ ఆఫీసును ముట్టడిస్తామని ఈ రాష్ట్ర బీఈడీ సంఘం నేత కిరణ్ గౌడ్ గారు అయితే హెచ్చరించడం అయితే జరిగింది మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్, ఇక్కడ ఆలస్యం చేయొద్దు, త్వరగా కౌంటర్లు దాఖలు చేయండి, టీజీపీఎస్సీకి హైకోర్టు ఆదేశం, గ్రూప్ వన్ నియామకాలపై స్టే ఎత్తివేయాలని పిటిషన్లు అయితే చెప్పడం జరిగింది. సో ఇది గ్రూప్ వన్కి సంబంధించిన అప్డేట్. ఇక నెక్స్ట్ అప్డేట్, సర్కారు బడుల్లో పూర్వ ప్రాథమిక విద్య తెలుసుకున్నాం. ఇక్కడ ఒక అంశాన్ని గమనిద్దాం. కేజీబీవీ టీచర్స్కి సంబంధించి రెండు వందల ఎనభై మూడు కేజీబీవీలో ఇంటర్ విద్య వరకు అందిస్తుండగా ఈసారి మరో నూట ఇరవై కేజీబీవీలో కూడా ఇంటర్ అందుబాటులోకి రానుంది. సో దానివల్ల ఏడు వేల ఆరు వందల ఎనభై సీట్లు కొత్తగా రానున్నాయి. మరి ఈ నూట ఇరవై కేజీబీవీలో ఇంటర్ విద్యార్థులకు బోధించడానికి పీజీసీఆర్టీలు అవసరం ఉంటాయి కాబట్టి సో ఇక్కడ గెస్ట్ లెక్చరర్గా ఆ నోటిఫికేషన్స్ ఇచ్చి ఆ యొక్క స్పెషల్ ఆఫీసర్, ఆ కేజీబీ స్పెషల్ ఆఫీసర్ ఒక పత్రికా ప్రకటన ఇచ్చి ఆ ఖాళీగా ఏ సబ్జెక్టులు అవసరమో, ఏ గ్రూప్స్ ఉన్నాయో ఆ సబ్జెక్టుల టీచర్స్ని ఆ మెరిట్ ప్రకారంగా తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి మీకు ఈ విధంగా స్టేట్మెంట్లు వస్తాయి మీ యొక్క మండలంలో, మీ యొక్క జిల్లాలో, ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ అతిథి ఉప ఉపాధ్యాయురాల పోస్టులకు దరఖాస్తులకు ఆహ్వానం. వేమనపల్లి కేజీబీవీ యందు ఇంటర్లో ఎమ్మెల్టీ బోధన చేయుటకు పూర్తి తాత్కాలిక పద్ధతిలో అతిథి ఉపాధ్యాయ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలని స్పెషల్ ఆఫీసర్ మయూరి సోమవారం ఒక ప్రకటనలో కోరారు. ఎమ్మెల్టీ ఆంగ్లంలో బోధించేటకు అనుభవం కలిగిన ఉపాధ్యాయురాలు కావాలని పేర్కొన్నారు. ఇంగ్లీష్ ఎమ్మెల్టీ కోసం దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఈ నెల పది పదకొండు తేదీల యందు, సో ఆల్రెడీ డేట్స్ అయిపోయాయి, అయినా ఇంకా తీసుకుంటున్నారు. సో ఆ వేమనపల్లి మంచిర్యాల జిల్లాకు సంబంధించిన ఇది. సో అక్కడ కేజీబీ టీచర్స్ కావాలట ఎమ్మెల్టీ బోధించడానికి ఇంగ్లీష్లో. సో ఈ విధంగా అక్కడ స్పెషల్ ఆఫీసర్ పత్రికా ప్రకటన అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో అనుభవం పత్రాలను కావచ్చు, అన్ని క్వాలిఫికేషన్ దరఖాస్తులను జత చేసి పూర్తిగా మెరిట్ ఆధారంగా పోస్టులు కేటాయించడం జరుగుతుందని అక్కడ స్పెషల్ ఆఫీసర్ తెలియజేయడం జరిగింది. సో ఈ కేజీబీ నూట ఇరవై అప్డేట్ అయినట్టు ఇంటర్ వరకు స్టార్ట్ అయినటువంటి కొత్తగా ఏవైతే ఉన్నాయో కేజీబీలలో, సో అక్కడ తప్పకుండా గెస్ట్ లెక్చరర్స్ని పీజీసీఆర్ని తీసుకుంటున్నారు. సో ఆ యొక్క నోటిఫికేషన్ అప్డేట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు ఆయా మండలంలో ఉన్నటువంటి స్పెషల్ ఆఫీసర్ మీకు అందిస్తారు. సో నూట ఇరవై కేజీబీలు సో ఎక్కడెక్కడ స్టార్ట్ అయినాయి దానికి సంబంధించిన అప్డేట్స్ నేను నెక్స్ట్ మీకు రేపు అందించే ప్రయత్నం చేస్తాను తప్పకుండా. సో ఆ మండలానికి సంబంధించిన అప్డేట్ కావచ్చు, మీ డిస్టిక్లో సంబంధించిన ఏమైనా గెస్ట్ లెక్చర్కి సంబంధించిన కేజీబీ టీచర్స్కి సంబంధించి అప్డేట్ వస్తే మళ్ళీ నేను మీకు తప్పకుండా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కావచ్చు, లేకుంటే వీడియో రూపంలో అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు కూడా తప్పకుండా మీ యొక్క మండలంలో మీ యొక్క డిస్టిక్ పేపర్ని చూసుకుంటూ ఉండండి దాదాపుగా. సో మీకు ఈ విధంగా పత్రికా ప్రకటన కేజీబీ టీచర్స్ నోటిఫికేషన్కి సంబంధించి రావడం అయితే జరుగుతుంది. సో దాన్ని గమనించి ఇది పూర్తిగా ఆ యొక్క అకాడమిక్ ఇయర్కి మాత్రమే వర్తిస్తుంది. సో ఏప్రిల్ అంటే మన ఇంటర్ పిల్లల ఎగ్జామ్ వరకు మీకు ఈ యొక్క పోస్ట్ అనేది ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవకాశం అయితే ఉంటుంది. ఇది పూర్తిగా గెస్ట్ లెక్ ఫ్యాకల్టీగా మాత్రమే తీసుకోవడం జరుగుతుంది మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ మిత్రమా, పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు పోస్టులు, ఇలా చేస్తే ఉద్యోగం మీ సొంతమే. సో ఈ ఈ పోస్టులకు సంబంధించిన క్వాలిఫికేషన్ కావచ్చు, దాంతోపాటు ఈ పోస్టులకు సంబంధించి ఏమేమి పోస్టులు ఉన్నాయి, సో వీటి యొక్క విద్యా అర్హతలు ఏంటి, వీటి ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి, ఏ సబ్జెక్ట్స్ ఉంటాయనే అంశాన్ని మనం ఒకసారి క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇవి అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించిన ఈ అంశాలు, ఏ ఏ జాబ్స్ ఉన్నాయనే అంశాన్ని ఒకసారి చూసినట్లయితే మనం ఎస్ఎస్సిలో. సో ఇక్కడ assistant section officer, income tax ins inspector, ins inspector central excise, inspector preventive officer, inspector examiner, assistant enforcement officer, sub inspector, inspector, section head, Executive Assistant and Research Assistant, అదేవిధంగా డివిజనల్ అకౌంటెంట్, అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్, అదేవిధంగా నెక్స్ట్ మనకు Sub Inspector and Junior Intelligent Officer, Junior Statistical Officer, Statistical Investigator Grade three Officer, Office Superintendent, అదేవిధంగా Auditor, Accountant, Junior Accountant, Postal Assistant, స్టో sorting assistant, అదేవిధంగా Senior Secretariat Assistant and Upper Division Clerk, అదేవిధంగా Senior Administrative Assistant, Tax Assistant. ఇవి మనకు ఉన్నటువంటి ఉద్యోగాలకు సంబంధించిన రకాలు ఏమేమి ఉన్నాయి, ఎలాంటి ఉద్యోగాలు ఉన్నాయి అనేటువంటి ఇవి మన డీటెయిల్స్. అదేవిధంగా అర్హత ఒకసారి చూసుకున్నట్లయితే పోస్టులను అనుసరించి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి డిగ్రీ, జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టుకు టెన్ ప్లస్ టూ స్థాయిలో గణితంలో కనీసం అరవై శాతం మార్కులు లేదా డిగ్రీ స్థాయిలో స్టాటి స్టాటిస్టిక్స్ లేదా ఫైనల్ ఇయర్లో విద్యార్థులు కూడా ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాటికి అర్హత సాధిస్తే దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఇంటర్లో అరవై శాతం మార్కులు లేదా డిగ్రీలో ఖచ్చితంగా స్టాటిస్టిక్స్ చదివి ఉండాలి. ఇక్కడ అరవై శాతం లేకపోతే ఇక్కడ డిగ్రీలో స్టాటిస్టిక్స్ ఉంటే వారు ఎలిజిబుల్ అవుతారు స్టాటిస్టిక్స్ పోస్టులకు. వయసు ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీ నాటికి పద్దెనిమిది నుంచి ముప్పై ఏళ్ళ మధ్యలో ఉండాలి, ముప్పై ఏళ్ళు నిండి ఉండాలి. సో దాన్ని దాటితే మాత్రము మిమ్మల్ని తీసుకోవడం అనేది జరగదు. ఇది కట్ ఆఫ్ డేట్గా పెట్టడం జరిగింది. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా మీరు S S C dot gov dot gov dot ఇన్లో మీరు చేసుకోవచ్చును. మొదటగా వన్ టైం రిజిస్ట్రేషన్ చేయాలి. ఆధార్ ఆధార్ ఆధారిత ధృవీకరణ అనేది సూచిస్తారు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ నాలుగు జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే ఉంది మిత్రమా. సో ఇక్కడ జనరల్, ఈబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు అదేవిధంగా వంద రూపాయలు, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ మహిళలకు ఎలాంటి ఫీజు అనేది అవసరం అయితే లేదు. ఉమెన్స్ ఫ్రీగా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది మిత్రమా. సో ఇక్కడ జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంబంధించి తేదీ ఫీజు చెల్లింపు చివరి తేదీగా ఉంది. సో తప్పకుండా దరఖాస్తు మీరు ఆ లోపే, అంటే జూ జూలై నాలుగు కంటే ముందే మీరు మీ యొక్క అప్లికేషన్ని చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే వెబ్సైట్ చాలా బిజీ ఉండే అవకాశం ఉంది. ఒకసారి సబ్ సిలబస్ ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ టైర్ వన్, టైర్ టూ అనే పరీక్షలు ఉంటాయి. సో కంప్యూటర్ బేస్డ్ సిబిటి విధానంలో ఉంటాయి. సో ఇక్కడ డిగ్రీ ఉత్తీర్ణత సాధించిన వారు పోటీ పడవచ్చును. ఆ యొక్క సబ్జెక్టుల పరంగా మన యొక్క క్వాలిఫికేషన్లో డిఫరెన్స్ కొన్ని ఉండొచ్చు. సో ముప్పై వయోపరిమితి ముప్పై ఏళ్ళు ఉంది. జూనియర్ స్టాటిస్టికల్ ఆఫీసర్ పోస్టులకు ముప్పై రెండు ఏళ్ళు అవకాశం ఇచ్చారు. గ్రూప్ సి పోస్టులకు దీంట్లో ఇరవై ఏడు ఏళ్ళు, రిజర్వేషన్ గల అభ్యర్థులకు వయోపరిమితిలో సడలింపు గలదు. ఎస్ఎస్సి కంబైన్డ్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామినేషన్లో రెండు వేల ఇరవై ఐదు పరీక్ష విధానం ఒకసారి సిలబస్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రమా. ఒకసారి మనము సిలబస్ని చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ కాంప్రహెన్షన్, బేసిక్ గ్రామర్పై అవగాహన పెంచుకోవాలి, Fill in the blanks, reading comprehension, yan antonyms and synonyms, అదేవిధంగా spotting the errors, spelling errors కావచ్చు, spellings, correction of the sentence, అదేవిధంగా tenses, preposition, active and passive voice, అదేవిధంగా వొకాబులరీ, అదేవిధంగా re rewriting the sentence and sentence rearrangement కావచ్చు, ఆల్ఫాబెటికల్ ఆర్డర్స్ కావచ్చు, అదేవిధంగా ప్రి ప్రిసైజ్ రైటింగ్ నేర్చుకోవాలి టైర్ టూలో. ఇది టైర్ వన్కి సంబంధించిన ఇంగ్లీష్ అంశాలు. దాదాపుగా మనకు డిఎస్సిలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని సిలబస్ ఇంగ్లీష్కి సంబంధించిన అన్ని టాపిక్స్ ఉన్నాయి మిత్రమా. ఇక నెక్స్ట్ టైర్ టూలో మ్యాథమెటిక్స్లో నంబర్ సిస్టమ్స్, అదేవిధంగా fundamental arithmetical operation, algebra, geometry, trigonometry, స్టాటిస్టిక్స్ practice చేయాలి. సో పార్ట్ బిలో reasoning and general intelligence and part A section టూలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్షన్లో పట్టు అనేది సాధించాలి. సో ఇక్కడ మీకు టైర్ వన్ ఎగ్జామ్లో ఆల్మోస్ట్ మనకు గ్రామర్ ఇంగ్లీష్ విషయంలో వచ్చేసరికి టోటల్గా మన టెట్ మనం టెట్ డిఎస్సికి ఏదైతే చదువుతామో అదే ఇంగ్లీష్ ఉంది, కొద్దిగా కొన్ని కొన్ని డిఫరెన్స్ తప్ప. టైర్ టూ మన చూసుకున్నట్లయితే మ్యాథమెటిక్స్లో మనం చదివే నంబర్ సిస్టమ్ కావచ్చు, అర్థమెటిక్స్ సంబంధించిన అంశాలు కావచ్చు, ఆల్జిబ్రా కావచ్చు, జామెట్రీ కావచ్చు, పేపర్ టూ వాళ్ళు ట్రిగోనమెట్రీ చదువుతారు, స్టాటిస్టిక్స్, ఇవన్నీ మీరు ఎలాగో టెట్ అండ్ డిఎస్సికి ప్రాక్టీస్ చేస్తారు. సో ఇవన్నీ కూడా మీకు మళ్ళీ ఈ యొక్క ఎగ్జామ్లో యూస్ఫుల్ అవుతాయి. తప్పకుండా డిఎస్సి అభ్యర్థుల యొక్క ఎగ్జామ్స్కి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రులు. నెక్స్ట్ కంప్యూటర్ కంప్యూటర్ నాలెడ్జ్కి సంబంధించి కంప్యూటర్ బేసిక్స్ ఉండాలి. C P U, operating system, networking and cyber security, internet, software concepts, అదేవిధంగా డిబిఎమ్స్ అండ్ ఎంఎస్ ఆఫీస్, అదేవిధంగా M S Word, M S Excel, power point, అదేవిధంగా ఈమెయిల్, ఈ బ్యాంకింగ్, అదేవిధంగా వంటి వాటి గురించి అవగాహన పెంచుకోవాలి. పేపర్ టూ, పేపర్ త్రీలో రాణించేందుకు అభ్యర్థులు డిగ్రీ స్థాయిలో అకాడమిక్ పుస్తకాలను అధ్యయనం చేయాల్సి అయితే ఉంటుంది. పేపర్ టూ, పేపర్ త్రీ కోసము డిగ్రీ బుక్స్. అదేవిధంగా గత ప్రశ్నపత్రాలు, మోడల్ పేపర్లను సాధన చేయండి. సో మీకు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ని ఖచ్చితంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అన్ని నేను మీకు షేర్ చేస్తాను మిత్రమా. సో కంప్యూటర్ నాలెడ్జ్ కూడా మనకు ఉండాలి. సిపియు అంటే ఇంటర్నెట్ అంటే. సో ఇవి మనకు సైకాలజీలో మీకు సాంకేతిక శిక్షణ అనేది ఉంటుంది. సో దాంట్లో కూడా వస్తుంది. అదేవిధంగా మనకు గతంలో మ్యాథ్స్లో కూడా కంప్యూటర్ గురించి ఉండేను. సో అవి మీకు ఖచ్చితంగా ఈ యొక్క కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించి మీకు ఈజీగా అవుతుంది. సో ఎక్సెల్, ఎంఎస్ వర్డ్ ఇవన్నీ మీకు తెలిసినటువంటి అంశాలే కాబట్టి సో ఇది మీరు ఈజీగా దీనికి ఆన్సర్స్ మీరు చేసుకోవచ్చు ఒకసారి చూసుకున్నట్లయితే. సో ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ మనకు అభ్యర్థుల సబ్జెక్టుల వారికి ప్రిపరేషన్ కావాలి అంటే చూడండి ఇక్కడ next general intelligent and reasoning, ఇందులో వెర్బల్, నాన్ వెర్బల్ రకం ప్రశ్నలు ఉంటాయి. Coding, decoding, analytics, puzzles and critical reasoning. English అక్షరాన్ని క్రమాన్ని ముందు నుంచి వెనుకకు, వెనుక నుంచి ముందుకు ప్రాక్టీస్ చేయాలి. ఏ అక్షరం ఏ స్థానంలో ఉందో. సో ఇవన్నీ మీకు ఇంటెలిజెంట్ అండ్ రీజనింగ్ గురించి <clears throat> మీకు అన్ని తెలిసినటువంటివి కావచ్చు. ఆ క్యాలెండర్ కావచ్చు, రక్త సంబంధాలు, దిక్కుల గురించి కావచ్చు, అంకగణిత శ్రేణి, సంఖ్యా శ్రేణి, వెన్ డయాగ్రామ్, డ్రాయింగ్ అనుమతులు, అదేవిధంగా ప్రాబ్లమ్ సాల్వింగ్, అనాలసిస్ నుంచి ప్రశ్నలు అనేటివి వస్తాయి. ఇవి మనకు ఒకసారి ప్రాక్టీస్ చేసినట్లయితే మీరు ఈజీ ఈజీగా అంటే ఇన్ టైంలో ఆన్సర్ చేయొచ్చు. లేకుంటే మీకు నాకు టైం ఎక్కువ తీసుకుంటే ఇలాంటి అంశాలు కాబట్టి దీనికి సంబంధించిన కరెక్ట్ మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఇన్ టైంలో తొందరగా మనం ఆన్సర్ చేసే అవకాశం అనేది ఉంటుంది మిత్రమా. నెక్స్ట్ ఇక జనరల్ అవేర్నెస్ అవేర్నెస్ జీఎస్కి సంబంధించి జనరల్ స్టడీలో రాణించేందుకు చరిత్ర, geography, economy, science and technology, current affairs అంశాలపై పట్టు సాధించాలి. స్టాక్ జీకే పైన అవగాహన పెంచుకోవాలి. పర్యావరణం, సమాజానికి తగిన దాని అన్వయం గురించి అవగాహన పరీక్ష. సో మనం డిఎస్సికి చదువు చదువుతున్నటువంటి జాగ్రఫీ కావచ్చు, చరిత్ర కావచ్చు, ఎకనామిక్స్ కావచ్చు, ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి. అదేవిధంగా current affairs and science and technology వాటిని మీరు ఒకసారి చూసుకున్నట్లయితే ఇవన్నీ మీకు జిఎస్ కింద యూజ్ అవుతాయి మిత్రమా. సో మీరు సోషల్ ఎట్లాగో టెన్త్ వరకు చదువుతారు కాబట్టి చాలా యూస్ఫుల్గా అవుతుంది ఈ జిఎస్కి సంబంధించి. అదేవిధంగా next quanti quantitative aptitude. So tenth మ్యాథ్స్లోని ప్రాథమిక అంశాలపై పట్టు సాధించాలి. సో మనం ఆల్రెడీ అదే ప్రిపేర్ అవుతాము థర్డ్ నుంచి టెన్త్ వరకు. అర్థమెటిక్ సంబంధించిన పర్సెంటేజ్, యావరేజ్, రేషియో, అదేవిధంగా proportion and profit and loss, simple and compound interest, so time distance ఇవన్నీ మనము ఆల్రెడీ చదువుతాము. సో ఇవన్నీ మీరు డిఎస్సికి చదువుతారు కాబట్టి సో ఈ డిఎస్సికి చదివిన మ్యాథ్స్ అంతా మీకు ఆల్మోస్ట్ మీకు ఈ యొక్క ఎస్ఎస్సి ఎగ్జామ్లో యూస్ఫుల్ అవుతుంది మిత్రమా. సో ఇక అదేవిధంగా పరీక్ష విధానం మీకు తెలుసు, రెండు దశల్లో ఉంటుంది, tier one, tier two. Tier వన్లో వంద ప్రశ్నలకు రెండు వందల మార్కులు కేటాయించారు. జనరల్ ఇంటెలిజెంట్ రీజనింగ్ ఇరవై ఐదు ప్రశ్నలు, జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు ప్రశ్నలు, అదేవిధంగా క్వాన్ క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్ ఇరవై ఐదు ప్రశ్నలు, ఇంగ్లీష్ కాంప్రహెన్సివ్ ఇరవై ఐదు ప్రశ్నలు నుంచి అడుగుతారు. సో ఒక్కో ప్రశ్నకు రెండు మార్కులు, పరీక్ష సమయం అరవై నిమిషాలు ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి అర మార్కు కోత అనే నెగిటివ్ మార్క్ అనేది కూడా ఉంది. దీన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో మీకు దాదాపుగా ఎలాగో ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లై చేయండి మిత్రమా. సో ఫీ కూడా తక్కువనే ఉంది, హండ్రెడ్ రూపీసే కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఎగ్జామ్లకు అప్లై చేసి రాయండి. మీకు ఒక ఎక్స్పీరియన్స్ అవుతుంది. సో జాబ్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే చాలామందికి కూడా ఎస్ఎస్సిలో గతంలో జాబ్స్ రావడం కూడా జరిగింది మిత్రమా. సో మీరు చదువుతూ మనం డిఎస్సికి చదువుతున్నటువంటి అన్ని అంశాలు ఈ యొక్క ఎస్ఎస్సి క్వశ్చన్ పేపర్లో సిలబస్లో ఉన్నాయి మిత్రమా. కొన్ని చేంజెస్ ఉన్నాయి, బట్ దాదాపుగా మిగతా అన్ని సబ్జెక్ట్స్ మనకు చదువుతున్నాం కాబట్టి తప్పకుండా వీటిని మీరు రాసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక టైర్ వన్లో ఉత్తీర్ణత సాధించిన తర్వాత మెరిట్ జాబితాలో నిలిచిన వారికి తదుపరి టైర్ టూ పరీక్ష నిర్వహిస్తారు. టైర్ టూలో మొత్తం రెండు పేపర్లు పరీక్ష జరుగుతుంది. అన్ని పోస్టులకు అభ్యర్థులు పేపర్ వన్ పరీక్షకు తప్పనిసరిగా హాజరు కావాలి. Paper two junior statistical office పోస్టుల అభ్యర్థులకు మాత్రమే ఉంటుంది. Paper two junior statistical officer మాత్రమే ఉంటుంది. పేపర్ వన్ మాత్రం మిగతా వారందరికీ కామన్గా ఉంటుంది. కాబట్టి మీరు టైర్ వన్లో కామన్ సిలబస్ ఉంది, ఈజీగా మీరు మంచి స్కోర్ సాధించవచ్చును. మ్యాథ్స్ అండ్ అర్థమెటిక్ రీజనింగ్ కావచ్చు, ఇంగ్లీష్ వీటి మీద మీకు కరెక్ట్ పట్టు ఉండి జనరల్ స్టడీ మీద మంచి పట్టు ఉన్నట్లయితే సో ఎస్ఎస్సి ఉద్యోగం సాధించడం మీకు చాలా ఈజీ మిత్రమా. మరి శాలరీస్ కూడా హెవీగా ఉంటాయి. మంచి grade three, grade two, grade one పోస్టులకు సంబంధించిన మంచి మంచి పోస్టులలో మీకు ప్రమోషన్ అవుతుంది. గ్రేడ్ త్రీ పోస్టులు ఇవి తీసుకున్న మీకు ఇన్ ఫ్యూచర్లో ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్లో, ఇన్కమ్ ట్యాక్స్లో కావచ్చు, ఇన్కమ్ అదేవిధంగా వేరే డిపార్ట్మెంట్లో కావచ్చు, ఇవన్నీ హైఫై డిపార్ట్మెంట్స్ మిత్రమా. ఇన్ ఫ్యూచర్లో మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మ్యాథమెటిక్స్ ఎబిలిటీస్ పది ఉంటే ముప్పై ఉంటే రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ నుంచి అరవై ప్రశ్నలు ఇస్తారు. ప్రశ్నకు మూడు మార్కుల చొప్పున నూట ఎనభై మార్కులు ఈ సెక్షన్ ఉంటుంది. So paper tier two paper వన్లో ఇక్కడ సెక్షన్ టూ పే టూలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్సివ్ నుంచి నలభై ఐదు ఉంటాయి. జనరల్ అవేర్నెస్ నుంచి ఇరవై ఐదు ప్రశ్నలు ఉంటాయి. ఇది టైర్ వన్ ఉత్తీర్ణత సాధించిన తర్వాత టైర్ టూ పేపర్ వన్ ఎగ్జామ్లో ఉన్నటువంటి సిలబస్ అంశాలు. సో ప్రతి ప్రశ్నకు మూడు మార్కుల చొప్పున డెబ్బై ప్రశ్నలకు రెండు వందల పది మార్కులు. పరీక్ష సమయం గంట. సెక్షన్ త్రీ మాడ్యూల్ వన్లో కంప్యూటర్ నాలెడ్జ్ నుంచి ఇరవై ప్రశ్నలు. మనం కంప్యూటర్ గురించి చెప్పాం, సిపియు, అదేవిధంగా ఎక్సెల్ షీట్, అదే ఎంఎస్ వర్డ్కి సంబంధించి ఉంటుంది. సో వీటికి అరవై మార్కులు ఉంటాయి. సో పరీక్ష వ్యవధి పదిహేను నిమిషాలు. సో సెక్షన్ త్రీలో కంప్యూటర్ నాలెడ్జ్ బేస్ నిర్వహిస్తారు, ఇరవై ప్రశ్నలు ఇస్తారు. ప్రతి ప్రశ్నకు మళ్ళీ మూడు మార్కులు ఉంటాయి. మొత్తం అరవై మార్కులు అనేటివి ఉంటుంది. సెషన్ టూలో డాటా ఎంట్రీ స్పీడ్ టెస్ట్ అనేది పదిహేను నిమిషాల వ్యవధితో నిర్వహిస్తారు. మనం డాటా ఎంట్రీ స్పీడ్ ఎంత ఫాస్ట్గా చేస్తున్నామో సో అది కూడా టెస్ట్ అనేది ఉంటుంది. ఇచ్చిన సమాచారాన్ని పదిహేను నిమిషాల పాటు టైప్ చేయాల్సి ఉంటుంది. ఇందులో అర్హత సాధిస్తే చాలు. పేపర్ టూ స్టాటిస్టిక్స్ వంద ప్రశ్నలు రెండు వందల మార్కులు కేటాయించారు. సో ఇది స్టాటిస్టిక్స్ అప్లై చేసినటువంటి మిత్రులకు మాత్రమే ఈ రెండో పేపర్ టూ అనేది ఉంటుంది. సో దాంట్లో చూసుకున్నట్లయితే పేపర్ పరీక్ష వ్యవధి రెండు గంటలు ఉంటుంది. ప్రతి తప్పు సమాధానానికి అర మార్క్ అనేది తగ్గిస్తారు ఈ పేపర్ టూ స్టాటిస్టిక్స్ జీకేలో. పేపర్ త్రీలో general studies, finance and economics వంద ప్రశ్నలు రెండు వందల మార్కులు ఉంటుంది. పేపర్ వన్లో ప్రతి తప్పు సమాధానానికి ఒక మార్కు. సెక్షన్ టూ సెక్షన్ త్రీలో ప్రతి తప్పు సమాధానానికి అర మార్క్ అనేది కోత అనేది విధిస్తారు. పేపర్ వన్లో మాత్రము ప్రతి తప్పు సమాధానానికి వన్ మార్క్ అనేది నెగిటివ్ మార్క్ అనేది ఉంది, గమనించండి. సో ఇది టైర్ టూకి సంబంధించి మిత్రమా. సో టైర్ వన్లో మీరు ఈజీగా మనం కామన్ సిలబస్ టెట్ అండ్ డిఎస్సికి ఏదైతే చదువుతామో అదే సిలబస్ ఉంది. ఆల్మోస్ట్ కొన్ని డిఫరెన్స్ ఉన్నాయి టైర్ వన్లో. టైర్ టూలో కొన్ని మన కంప్యూటర్కి సంబంధించి, అదేవిధంగా స్టాటిస్టికల్ ఆఫీసర్ స్పీడ్కి సంబంధించి వా ఎంట్రీ చేయ అంటే టైప్ చేయడం కావచ్చు, ఇవి కొన్ని ఉన్నాయి. సో మీకు టైర్ వన్లో కంప్లీట్గా మనకు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న అంశాలు అయితే మీకు చాలా యూస్ఫుల్ అయితే అవుతాయి మిత్రమా దీంట్లో. రైట్ మిత్రం, ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ వచ్చేసరికి వెర్బల్, నాన్ వెర్బల్ రకం ప్రశ్నలు, కోడింగ్, డికోడింగ్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ జనరల్ స్టడీలో రాని చరిత్ర, geography, economics and science and టెక్నాలజీపై current affairs అంశాలపై మీరు పట్టు సాధించాలి. స్టాక్ జీకే పైన కూడా అవగాహన పెంచుకోవాల్సి ఉంటుంది. కాంపిటేటివ్ ఆప్టిట్యూడ్లో టెన్త్ మ్యాథ్స్లోని ప్రాథమిక అంశాలపై మీరు పట్టు సాధించాలి. అర్థమెటిక్ సంబంధించిన పర్సెంటేజ్ కావచ్చు, యావరేజెస్ విషయంలో రేషియో, ప్రొబేషన్, అదేవిధంగా సింపుల్ కాంపౌండ్ కావచ్చు, ఇలాంటి మీ బీజగణితం, అదేవిధంగా దీనికి సమ నంబర్ సిస్టమ్ పైన అయితే మీకు మంచి పట్టు ఉన్నట్లయితే మంచి స్కోర్ అనేది చేయవచ్చును దీంట్లో. సో ఇది మిత్రమా మనకు ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అయితే అందించండి. Thank you, thank you so much.